Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
Indiramma ఇళ్లకు సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే కూడా ఎట్లాంటి లీక్స్ లేకుండా ఆర్ ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండానే రాష్ట్ర సర్కార్ ఒక కీలక డిసిషన్ తీసుకుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి, మనకు తెలుసు. అంటే డిస్ట్రిక్ట్లలో చాలా చోట్ల గ్రామాలలో కడుతూ పోతూ ఉన్నారు. 5 లక్షలు ఎవరికైనా సరే 5 లక్షలు. దట్టు ముందు ఏం చేయాలి లబ్ధిదారులు, ఫస్ట్ వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి, ఆ తర్వాత విడతల వారీగా గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తుంది 5 లక్షలు మాత్రమే. సరే, దీని మీద రకరకాల విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే 5 లక్షలకు అసలు ఏమొస్తున్నది? ఇప్పుడు ఒక చిన్న రూమ్ కట్టాలంటేనే, ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక చిన్న వాష్రూమ్ బాత్రూమ్ కట్టుకోవాలంటేనే ఆ గోడలకు కానీ అదంతా కానీ చేయడానికి మొత్తంగా కలిపితే ఖర్చు దగ్గర దగ్గర 2 నుంచి 3 లక్షలు అవుతున్నది. బాత్రూమ్కే 2 నుంచి 3 లక్షలు అయితే 5 లక్షలతోని మరి ఒక నమూనా లాంటి ఇల్లు చూపెట్టి ఇట్లాంటి ఇల్లే కట్టుకోవాలి అంటే ఎట్లా సాధ్యమవుతుంది సార్? అసలు ఒకసారి ఆలోచించండి. 5 లక్షలు ఇంత పిరమైపోయినాయి, అన్ని వస్తువులు ఒక రేంజ్లో పిరమైపోయిన ఈ టైంలో అసలు 5 లక్షలు ఏ మూలకు సరిపోతాయి? ఇప్పుడు ఫస్ట్ అయితే మొదటి విడతగానైతే మీరు ఇప్పుడు ఎవరికైతే భూమి ఉన్నదో వాళ్ళకే ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు, సరే. కానీ అసలు ఆ 5 లక్షలు అంటే ఎన్నేళ్ల నుంచో కళ, అసలు ఇండ్లే లేనటువంటి వాళ్ళ కళ అది. 5 లక్షలు ఏ మాత్రం కూడా సరిపోతలేవు. సరే, ఇక కొద్ది గొప్ప 5 లక్షలన్నా వస్తున్నాయి కదా, మిగతా అప్పో సొప్పో ఇంకెందుకెళ్ళో తీసుకొచ్చి చాలా కష్టపడుతూ కట్టుకుంటున్నారు పేదలు. ఒక రకంగా ఇది పాజిటివ్ అనుకుందాం. ఆ తర్వాత మిగతాది మాత్రం నిజంగానే చాలా చాలా కష్టపడుతూ వాళ్ళందరూ కూడా ఒక ఇల్లు ఉండాలి, మాకంటూ చెప్పుకోవడానికి సొంత ఇల్లు ఉండాలి అనేది కూడా చాలామంది కళ. ఆ కళలో భాగంగానే ఎంత కష్టమైనా ఓర్చుకొని కొంచెము బుక్క తిండి తక్కువ తిన్నా సరే, ఇంకేడన్నా ఖర్చు తక్కువ పెట్టుకున్నా సరే కానీ ఇల్లు నిలుపుకోవాలనేది చాలామంది ఇప్పుడు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. ఇప్పుడు గవర్నమెంట్ ఇంకో శుభవార్త ఏం చెప్పింది అని అంటే, ఇదే ఇందిరమ్మ ఇల్లనట ఇప్పుడు పట్టణాల్లో కూడా ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అనేది గవర్నమెంట్ ఒక జీవో ద్వారా నిన్ననే విడుదల చేసింది, 69 జీవో. ఇప్పటి నుంచి కూడా ఇక పట్టణాల్లో కూడా మీరు ఇల్లు కట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంది పర్మిషన్ ఇచ్చింది దేనికి అని అంటే G+1 అంటే గ్రౌండ్, అట్లాగే పైన పై ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఇక్కడ వరకు మీరు వేసుకోవచ్చు, మీరు అర్హులవుతారు పట్టణాల్లో. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ అంటే ఒక రకంగా డూప్లెక్స్ హౌసే అనుకోవచ్చు. ఇక డూప్లెక్స్ హౌస్ని మీరు ఇమాజిన్ చేసుకోండి, ఇందిరమ్మ ఇల్లు యాజ్ ఏ డూప్లెక్స్ హౌస్. మరి గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారం అయితే మనం అట్లనే అనుకోవాలి. సో మరి ఎవరు అర్హులవుతారు, వాళ్ళకు కూడా 5 లక్షలే ఇస్తారా అని అంటే అవును 5 లక్షలే, గంతకంటే ఎక్కువనైతే కాదు. ఇప్పుడు కూడా మళ్ళా పట్టణాల్లో జాగా ఉండాలి కంపల్సరీ, వాళ్ళకే ఫస్ట్ అర్హులవుతారు. ఆ తర్వాత నెక్స్ట్ గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఇట్లా పెట్టుకుంది కదా. గ్రేడ్ 2లో భాగంగా ఇప్పుడు గవర్నమెంటే జాగా చూపెట్టి ఆడ గవర్నమెంటే ఇల్లు కడుతుందట. అది ఎప్పటికైతే తెలియదు కానీ ఫస్ట్ అయితే జాగా ఉన్న వాళ్ళకి. సార్ ఒక డౌట్ ఏంటంటే, సరే పట్టణాల్లో అంటే డిస్ట్రిక్ట్లో ఆడ ఈడ చిన్న జాగాలు ఉన్నోళ్ళు ఉంటారేమో, మేబీ ఓ వెతికితే కానీ ఉంటారేమో. అసలు సిటీలో హైదరాబాద్లో ఏడున్నాయి సార్ గంత చిన్న జాగలు? ఏమో మరి అసలు ఎంతమంది లబ్ధిదారులు అవుతారో నాకైతే పెద్ద క్వశ్చన్ మార్కే అనుకోండి. కానీ ఒకసారి డీటెయిల్డ్గా చూద్దాం అసలు ఎవరెవరు అర్హులు అవుతారు ఏంది అనేది ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేయబోతున్నా. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది ఇందిరమ్మ ఇళ్ల పథకం. గ్రామీణ ప్రాంతాల్లో వాటికి సంబంధించిన ఇళ్ల నిర్మాణాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు విస్తరించాలని భావిస్తోంది. G+1 తరహాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అనుమతిచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఉత్తర్వులు కూడా ఇచ్చింది. 69 జీవోను కూడా విడుదల చేసింది. సో ఇందిరమ్మ ఇళ్లపై రేవంత్ సర్కార్ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. తెలంగాణలో పట్టణాల్లో నివసించే పేదలకు ఒక రకంగా శుభవార్త అని చెప్పొచ్చు. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ పథకం ఇకపై పట్టణాలకు వర్తించబోతోంది. తక్కువ స్థలం ఉన్నవారు సొంతింటి కలను నెరవేర్చుకోవచ్చు. G+1 అంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ పద్ధతిలో ఇల్లు నిర్మించుకోవచ్చు. సింపుల్ గా చెప్పాలంటే విల్లా తరహాలో ఈ ఇల్లు ఉండబోతోంది. దీనికోసం నిన్న జీవో 69ని జారీ చేసింది. సచివాలయంలో ఇందిరమ్మ ఇళ్ల పథకంపై సమీక్ష నిర్వహించారు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పట్టణాల్లో స్థలాల సమస్య నేపథ్యంలో ఓ సడలింపు ఇచ్చిండ్రు. 400 చదరపు అడుగుల కంటే తక్కువ స్థలంలో, అంటే 323 చదరపు అడుగులు అంటే 30 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ G+1 పద్ధతిలో ఇల్లు కట్టుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ మొదటి అంతస్తులో 200 చదరపు అడుగుల చొప్పున నిర్మాణం చేపట్టొచ్చు. అంటే 400 చదరపు అడుగులు అనేది మనకు తెలుసు, గ్రామీణ ప్రాంతాల్లో ఇది ఒకటి పెట్టిండ్రు కండిషన్. కానీ ఇక్కడికి వచ్చేసరికి అంటే పట్టణాలు అట్లాగే సిటీకి వచ్చేసరికి మాత్రం దాన్ని తగ్గించిండ్రు, 323కు కుదించిండ్రు. ఈ మాత్రమైతే జాగల ఖచ్చితంగా కట్టుకోవాలని చెప్తున్నారు. G+1 విధానంలో చేపట్టే ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం 5 లక్షలే, ఈడ కూడా 5 లక్షలే ఇస్తుందట. గ్రామాలలోనే సరిపోతలేదు సార్ అంటే ఈ 5 లక్షలు పట్టణాల్లో ఏం సరిపోతుందో, ఇక అసలు మేస్త్రీలకే పోతుంది అనుకుంటా నాకు తెలిసి అయితే. 4 దశల్లో లబ్ధిదారులకు ఈ నిధులను అందించబోతోంది. ఈ విషయాన్ని జీవోలో ప్రధానంగా ప్రస్తావించారు. తొలుత బేస్మెంట్ లెవెల్, ఆ తర్వాత రూఫ్ లెవెల్ నిధులు ఇవ్వబోతోంది. మొదటి అంతస్తు నిర్మాణం ఇల్లు పూర్తయ్యాక విడతల వారీగా ఈ సాయం విడతల వారీగా ఇవ్వబోతోంది. ఇంట్లో కనీసం 2 గదులు, ఒక వంటగది, ప్రత్యేక మరుగుదొడ్డి తప్పనిసరి చేసింది. ఇంట్లో కనీసం 2 గదులు ఉండాలట. 2 గదులు, మళ్ళా సపరేట్గా ఒక వంటగది, ఆ తర్వాత మరుగుదొడ్డు ఉండాలన్నట. నేను ఇంతకుముందే చెప్పిన కదా, అసలు టాయిలెట్కే 2-3 లక్షలు అయిపోతుంటే ఇక మిగతా ఈ గదులు ఏడికెళ్ళి కట్టుకోవాలనో ఏందో, ఇక అప్పో సొప్పో చేసి ఆ 5 లక్షలన్న వస్తున్నాయి సరేలే అని మిగతా అన్నీ కూడా ఏడికెళ్ళో తీసుకురావాలా, లేకపోతే దాచుకున్న ఏమన్నా బయటకు తీయాలా, లేదంటే బంగారం అమ్ముకోవాలా, ఏం చేయన్నో. ఇక ఇల్లు నిలుపుకోవాలంటే మరి ఏమన్నా చేయాలి కదా, మరి గదే పరిస్థితి ఉన్నదనుకుంటా. ఆర్సీసీ స్లాబ్తో నిర్మించే ఇళ్లకు హౌసింగ్ శాఖ అనుమతి తప్పనిసరి. పట్టణ ప్రాంతాల్లో పేదల ఇంటి కోసం కొద్ది కాలంగా ఆయా ఇండ్ల నిర్మాణాలపై అధ్యయనం చేశామని మంత్రి తెలియజేశారు. చాలా మంది 60 చదరపు గజాల కంటే తక్కువ విస్తీర్ణంలో తాత్కాలిక షెడ్లతో జీవనం సాగిస్తూ ఉన్నారు. సో ఈ సమస్యను అధిగమించడానికే పట్టణ ప్రాంతాల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అనుమతి ఇచ్చినట్టు వెల్లడించారు. అంటే రేకుల షెడ్లల్లో ఉంటున్నారు, వాళ్ళకు కష్టంగా ఉంది, ఎంతో కొంత మేము సాయం చేస్తే మిగతాదంతా వాళ్ళు కట్టుకుంటారు, ఒక ఇల్లు నిలుస్తుంది వాళ్ళకి అన్న దిశగా మేము ఆలోచించినాం. అందుకే ఈ ఇందిరమ్మ స్కీమ్ని మేము పట్టణాలకు కూడా తీసుకోవడానికి రీజన్ కూడా అదే. రేకుల షెడ్డు కాదిగా స్లాబ్ వేసుకొని మంచిగా జీవిస్తారు, వాళ్ళు కూడా గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తారు. కాబట్టి మేము ఈ పట్టణానికి అట్లాగే హైదరాబాద్కి కూడా మేము తీసుకొచ్చినాం అన్నటువంటి మాట చెప్తున్నారు మంత్రి గారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు నిర్మించడమే ప్రభుత్వ లక్ష్యం. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణం ఒక ఎత్తు అయితే పట్టణ ప్రాంతాల్లో మరో ఎత్తు. పట్టణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు జీవో అయితే విడుదలైంది, దీనికి సంబంధించి మళ్ళా సపరేట్గా నిధులు ఇవ్వాలి. ఈరోజు మంత్రివర్గం సమావేశం కాబోతోంది. సో మంత్రివర్గ సమావేశంలో మరి దీనికి ఏమన్నా స్పెషల్గా నిధులు కేటాయిస్తారా? ఎందుకంటే నిన్ననే జీవో విడుదలైంది కాబట్టి దీనికి ఎంతో కొంత నిధులు కేటాయించే అవకాశం అయితే ఉంటుంది. ఇదొకటి. ఇందిరమ్మ ఇల్లు పట్టణాల్లో కూడా ఇక మీదట చూడబోతున్నాం. అది G+1 పద్ధతిలో, అంటే గ్రౌండ్ అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో ఇందిరమ్మ ఇల్లు మనకిక్కడ కూడా చూడబోతున్నాం. అంటే హైదరాబాద్లో చూస్తాం, అట్లాగే పట్టణాలు అంటే డిస్ట్రిక్ట్లో కూడా మనం చూడబోతున్నాం. ఒక రకంగా ఇల్లు కట్టుకోవాలి అని కోరిక ఉన్న వాళ్ళకి ఒక రకంగా ఒక చేయూతను అందిస్తుంది రాష్ట్ర సర్కార్ అని ఒక రకంగా అనుకోవచ్చు. దానికి సంబంధించిన నిధులు కూడా ఈరోజు మంత్రివర్గం ఆమోదించే అవకాశం ఉంటుంది. మరి ఎంతమంది ఫస్ట్ లెవెల్లో ఎంతమంది అర్హులైతారు ఏంది అనేది చూడాలి. నిధులను బట్టి ఎన్ని ఇళ్ళు కట్టబోతున్నారు అనేది కూడా ఒక అంచనాకైతే వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇంకోటి ఏంటి, ఈరోజు మంత్రివర్గం సమావేశం కాబోతోంది కాబట్టి, క్యాబినెట్ సమావేశం కాబోతోంది కాబట్టి ఎట్లాంటి నిర్ణయాలు రావచ్చు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. అది ఏంటి, మేబీ మోస్ట్లీ కూడా నవంబర్లో ఈ స్థానిక ఎన్నికలు రావచ్చు అనేది కూడా పెద్ద ఎత్తున ఒక సమాచారం అయితే ఉంది. కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి జూబ్లీ ఎన్నికలు అయిన తర్వాత మేబీ డిసిషన్ ఉంటుందేమో. అట్లాగే కోర్టుకి సంబంధించిన కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కోర్టు డిసిషన్ వచ్చిన తర్వాత మాత్రమే దీనికి సంబంధించి స్థానిక ఎన్నికలకు సంబంధించి ఒక కదలిక ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇంత అర్జెంటుగానైతే నాకు తెలిసి మేబీ స్థానిక ఎన్నికలకు సంబంధించిన మేబీ డిస్కషన్ చేసుకుంటారేమో కానీ ఒక డిసిషన్ మేము ముందుకే వెళ్తాం, స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పకపోవచ్చు అని చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే జూబ్లీ ఎన్నికల తర్వాత రిజల్ట్ని బట్టి ఆ తర్వాత ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఖచ్చితంగా స్థానిక ఎన్నికలకు పోతుంది. కోర్టులో ఒకవేళ అటు ఇటు అయినా సరే వీళ్ళు మాత్రం ముందుకే పోతారు. అది ఎట్లా అంటే ఇప్పటి వరకు బీసీలకు 42% రిజర్వేషనే అనేది ఒక చర్చ, ఆర్ దాన్ని ఎట్లా ఏంది అనేది కూడా పెద్ద రచన నడుస్తోంది. గవర్నమెంట్ మాత్రం దాన్ని మించి, అంటే పార్టీ పరంగా 42% కాదు మేము 50% ఇస్తాం, లేకపోతే బీసీ జనాభా ఎంత ఉంది, 56% ఉంది కదా, 56% ఇచ్చి మేము ఎన్నికలకు పోతామని చెప్పే అవకాశం ఉంది అనేది కూడా చాలా మంది విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి. దాన్ని ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఎన్నికలు జరగాల్సిన అవసరం డెఫినెట్లీ కనిపిస్తోంది. ఎందుకంటే గ్రామాల్లో అత్యంత దారుణమైన పరిస్థితి ఉంది. కనీసం చెత్త ఎత్తేటోళ్ళు కూడా లేరు, వాళ్ళకి జీతాలు కూడా లేవు. సో అధ్వాన్నమైన పరిస్థితుల్లో ఇప్పుడు ఎన్నికలు నిర్వహించకపోతే కేంద్రం ఏవైతే నిధులు ఇస్తుందో వాటన్నిటినీ కూడా ఉపయోగించుకునే అవకాశం ఉండట్లేదు ప్రభుత్వానికి అనేది కూడా పెద్ద ఎత్తున వాదన. అట్లాగే ఇప్పుడు గ్రామాల్లో మంచిగుంటేనే కదా మిగతాదంతా కూడా మనకు రాష్ట్రం అంతా కూడా మంచిగా కనబడుతుంది. సో ఇప్పుడు గ్రామాలలోనే అభివృద్ధి లేదు, వాళ్ళకి నిధులు లేవు, అత్యంత దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళే ఉంటే ఇక రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుంది అనేది కూడా ఒక పెద్ద చర్చ నడుస్తోంది. సో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం అయితే స్థానిక ఎన్నికలకు పోతుంది. ఎందుకంటే కోర్టులో ఏం తేలేదేముండదు, ముందుకు పడదు, ఆ కేసు ఎటు పోతుందో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే లీగల్ ఇష్యూ ఉంది కాబట్టి అది ఎట్టి పరిస్థితిలో సాధ్యం కాదు. కాబట్టి ఇంకో ఆల్టర్నేట్ బి ప్లాన్ ఏంటంటే ఇది నేను చెప్పినట్టుగా 42% కాదు, పార్టీ పరంగా మేము ఇవ్వబోతుంది 50% లేకపోతే 56% అనౌన్స్ చేసి ఎన్నికలకు పోయే అవకాశం ఉంటుంది. అది జూబ్లీ ఉప ఎన్నిక తర్వాత రిజల్ట్ని బట్టి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. చూడాలి మరి. ఇది ఇందిరమ్మ ఇళ్ళు పట్టణాల్లో కూడా ఇక మీదట చూడబోతున్న ఒకటి. ఆ తర్వాత ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కొన్ని మేజర్ డిసిషన్స్ ఉంటాయి అనే ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. మరి ఏం డిసిషన్స్ ఉంటాయి ఏంటి అనేది చూడాల్సిందే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.